ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ భగవద్గీత యందలి 4వ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగమునందలి 11 మరియు 12 శ్లోకములు. 11వ శ్లోకము. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తదైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఈ శ్లోకం యొక్క తెలుగర్థము: పార్థ, భక్తులు నన్ను సేవించిన రీతికి అనుగుణముగా నేను వారిని అనుగ్రహింతును. మనుష్యులందరూ వివిధ రీతులలో నా మార్గమునే అనుసరింతురు. శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకము ద్వారా ఈ విధంగా తెలుపుచూ ఉన్నారు. భక్తులు వారు సేవించిన రీతిగా, వారు సేవించినటువంటి నన్ను సేవించినటువంటి రీతికి అనుగుణముగా వారిని నేను అనుగ్రహిస్తూ ఉంటాను అని తెలుపుతూ ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్మ రాబో అధ్యాయములలో ఈ విధంగా తెలిపి ఉన్నారు. భక్తుల గురించి తెలిపి ఉన్నారు ఈ విధముగా. భక్తులు అనేటటువంటి వారు 4 రకాలు. నా యొక్క భక్తులు 4 రకాలుగా ఉంటారు. వారిలో ఒకరు అర్ధార్థులు, రెండవ వారు ఆర్దులు, మూడవ వారు జిజ్ఞాసువులు, నాలుగవ వారు జ్ఞానులు అని 4 రకాలైనటువంటి భక్తులు ఉంటారు. ఈ 4 రకాలైనటువంటి భక్తులలో అర్ధార్థులు అనేటటువంటి వారు అనగా వారు ఏ విధంగా ఉంటారు? వారు శుభకర్మలు చేస్తూ ఉంటారు, మంచి పనులు చేస్తూ ఉంటారు. ఆ మంచి పనులకు వచ్చే ఫలితాన్ని వారు ఆశిస్తూ ఉంటారు. ఉదాహరణకు అర్ధార్థులు అనేటటువంటి శ్రీకృష్ణ పరమాత్మని పూజించేటటువంటి భక్తులు వారు ఏమి చేస్తూ ఉంటారు అనగా శ్రీకృష్ణ పరమాత్మని పూజిస్తూ ఉంటారు. ఆ పూజించినందుకు ఫలిత రూపముగా వారు కోరికలను కోరుకుంటూ ఉంటారు. పుత్రులు బాగుండాలని, ఆస్తిపాస్తులు రావాలని, మంచి ఉద్యోగాలు దొరకాలని, మంచి గృహాలను నిర్మించుకోవాలని, ఇలాంటి కోరికలన్నీ కూడా సుఖంగా బ్రతకటానికి కావాల్సిన కోరికలన్నీ కూడా కోరుకుంటూ ఉంటారు అర్ధార్థులు అనేటటువంటి భక్తులు. అలాగే ఆర్దులైనటువంటి భక్తులు రోగాలతో బాధపడేటటువంటి వారు. ఆ రోగాల యొక్క బాధని తట్టుకొనలేక, ఓ కృష్ణ, ఓ పరమాత్మ, నన్ను ఈ బాధ నుండి బయటపడేయి, ఈ బాధ నుండి నన్ను విముక్తిని చెయ్యి, నాకు ఈ రోగం తగ్గిపోయే విధంగా చెయ్యి అనేటటువంటి కోరికలు కోరుకుంటూ ఉంటారు. వారికి వచ్చినటువంటి ఆ రోగం వల్ల కలిగినటువంటి బాధలకు తట్టుకొనలేక ఆ బాధలు వచ్చినప్పుడు మాత్రమే శ్రీకృష్ణ పరమాత్మని వారు తలుస్తారు. ఇతర టయాల్లో వారు తలచరు. అలాగున్నటువంటి భక్తులు. అలాగే జిజ్ఞాసువులు. జిజ్ఞాసువులు అనగా ఈ రోగాలు పైన ఉన్నటువంటి రెండు రకాలైనటువంటి భక్తులు. రోగాలు వచ్చినప్పుడు మాత్రమే, జబ్బులు చేసినప్పుడు మాత్రమే శ్రీకృష్ణ పరమాత్మని తలుసుకునే వాళ్ళు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మని పూజించి కోరికలు కోరుకునేటటువంటి వారు, సుఖాలకి కొరకు వారు సుఖంగా జీవించడానికి కావలసినటువంటి కోరికలు కోరుకునేటటువంటి వారు. ఇవన్నీ కూడా ఈ మూడవ రకమైనటువంటి జిజ్ఞాసులు అనేటటువంటి వారు. వారు ఏ విధంగా ఉంటారనగా ఇలాంటి సుఖాలకు సంబంధించినటువంటి కోరికలు వారు కోరుకోరు. అలాగే ఏ రోగాలు కానీ బాధలు కానీ వచ్చినప్పుడు ఆ బాధల్ని తట్టుకుంటారే కానీ ఆ బాధల్ని తగ్గించమని ఆ శ్రీకృష్ణ పరమాత్మని వేడుకోరు. సుఖాల్ని కోరుకోరు, బాధల్ని తట్టుకుంటూ ఉంటారు. ఆ శ్రీకృష్ణ పరమాత్మని నిరంతరం జపిస్తూ ఆ శ్రీకృష్ణ పరమాత్మలో ఐక్యం కావటానికి, మోక్షం పొందటానికి, ఆయన గురించి తెలుసుకోవటానికి జిజ్ఞాస కలిగి ఉంటారు. మోక్షం కన్నా ఇంకా ఏమీ మరొకటి లేదు. మనము మనకి లభించేటటువంటి ఈ సుఖాలు దుఃఖాలు అనేటటువంటి అశాశ్వతమైనటువంటివి, మనకు వచ్చేటటువంటి రోగాలు కూడా అశాశ్వతమైనటివి అలా అనుకొనుచు ఈ రోగాల్ని పట్టించుకోరు, వారు బాధల్ని తట్టుకొనుచు ఉంటారు, సుఖాలను కూడా కోరుకోరు, స్వార్థపరమైనటువంటి వాటిని ఏమీ కోరుకోరు. వారికి కావాల్సినవి పరమాత్మను తెలుసుకోవటానికి, మోక్షాన్ని పొందటానికి పరమాత్మ నామాన్ని జపిస్తూ ఉంటారు, జిజ్ఞాస కలిగి ఉంటారు. అలాంటి వారు మూడవ తరగతి వారు. ఇక నాలుగవ తరగతి వారు పరమాత్మ ప్రాప్తిని పొందినటువంటి వారు, అనగా భక్త ప్రహ్లాదుడు, అలాగే నారద మహర్షి, శ్రీ భక్త రామదాసు, ఇలాంటి వారందరూ కూడా నిరంతరము వారు ఆ నామాన్ని జపిస్తూ ఉంటారు. జపిస్తూ జపిస్తూ నామాన్ని, ఆ భగవత్ ప్రాప్తిని పొందుతారు. నిరంతరము వారు ఇక వేటి గురించి పట్టించుకోరు. వారి యొక్క స్థాయి ఎలా ఉంటుందంటే వారి యొక్క మనసు బుద్ధి అనేది స్థిరంగా ఉంటుంది పరమాత్మ పట్ల. జిజ్ఞాసుకి జ్ఞానికి తేడా ఏమిటనగా, జిజ్ఞాసు అనే అతను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. అతని మనసు ఒక్కోసారి స్థిరంగా ఉంటుంది, ఒక్కోసారి స్థిరంగా ఉండదు. అలాగే జ్ఞాని అనే అతను, అతని యొక్క మనసు బుద్ధి స్థిరంగా ఉంటాయి పరమాత్మ పట్ల. అతను పరమాత్మ ప్రాప్తిని పొంది ఉంటాడు, అతని నామాన్ని నిరంతరం జపిస్తూ ఉంటాడు.
అలాగా 4 రకాలైనటువంటి భక్తులు ఉన్నారు అని శ్రీకృష్ణ పరమాత్మ 7వ అధ్యాయంలో తెలిపి ఉన్నారు. ఆ 7వ అధ్యాయంలో శ్లోకాన్ని ఇక్కడ నేను తెలుపుచు శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో ఈ విధంగా తెలుపుతున్నారు. భక్తులు నన్ను సేవించిన రీతికి అనుగుణంగా. ఇప్పుడు ఈ 4 తరగతులకు సంబంధించినటువంటి భక్తులు 4 రకాలుగా కోరుకుంటూ ఉన్నారు కాబట్టి ఎవరు ఏ విధంగా కోరుకుంటే ఆ విధమైనటువంటి కోరికలు నేను ఇస్తాను. సుఖాలు కావాలి అని నువ్వు కోరుకున్నావు అనుకో, నీకు సుఖాలు ఇస్తాను. నీకు బాధలు తగ్గిపోవాలి అంటే నువ్వు కోరుకునేటటువంటి కోరికలో స్వార్థం అనేది లేకుండా ఉంటే, నిస్వార్థంగా కోరుకుంటేనే ఇవి కూడా వస్తాయి. ఇప్పుడు బాధలు అనేవి వచ్చాయి, పూర్వజన్మ కర్మ ఫలితంగా బాధ అనేది వచ్చింది, రోగం వచ్చింది. నా రోగం తగ్గమంటే దానికి కొద్దిపాటి ఉపశమనాన్ని ఆయన కల్పించగలడు, కానీ ఆ కర్మని అనుభవించక తప్పదు. అలాగే గుడికి వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మని కోరికలు కోరుకొని ఆ ఫలితాల్ని, ఆ మితిమీరిన ఫలితం దానికి స్వార్థపూరితమైనటువంటి కోరికలు కోరితే ఇవ్వడు. అందుకే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ వారి యొక్క భక్తికి అనుగుణంగా వారు చేసేటటువంటి దానికి అనుగుణంగా మాత్రమే నేను ఇస్తాను, సాధ్యపడినంత వరకు మాత్రమే నేను ఇస్తాను, వారికి వారి కోరికలు నేను తీరుస్తాను అని ఇక్కడ తెలుపుతూ ఉన్నారు. అలాగే ఇంకో మాట కూడా తెలుపుతూ ఉన్నారు. మనుషులందరూ కూడా వివిధ రీతులలో నా మార్గాన్ని అనుసరిస్తూ ఉంటారు అని కూడా తెలుపుతూ ఉన్నారు. మనుషులందరూ కూడా వివిధ మార్గములలో వివిధ రీతులలో నా మార్గాన్ని అనుసరిస్తారు అనగా శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో తెలిపి ఉన్నారు. మోక్షాన్ని పొందాలి అంటే ఏం చెయ్యాలి? నిష్కామ కర్మయోగం ద్వారా మోక్షాన్ని పొందవచ్చు, భక్తి యోగం ద్వారా మోక్షాన్ని పొందవచ్చు, జ్ఞానయోగం ద్వారా మోక్షాన్ని పొందవచ్చు, అలాగే ధ్యాన యోగం ద్వారా మోక్షాన్ని పొందవచ్చు. ఇలాగా వివిధమైనటువంటి మార్గాల ద్వారా మోక్షాన్ని పొందవచ్చు. ఈ మార్గాల ద్వారానే మనుషులందరూ కూడా నన్ను పూజించవలసిందే. ఈ మార్గాలను అనుసరిస్తేనే వారు నన్ను చేరుకోగలుగుతారు. మోక్షం కావాలనుకునేవారు నిష్కామ కర్మయోగం ద్వారా కానీ, భక్తి యోగం ద్వారా కానీ, లేదా ధ్యాన యోగం ద్వారా కానీ నన్ను పొందవచ్చు, మోక్షాన్ని పొందవచ్చు. లేదు భక్తి యోగంలో కానీ, కర్మయోగంలో కానీ, లేదా ఈ ధ్యాన యోగంలో కానీ కోరికలు కోరుకున్నట్లయితే వారు ఒక పని చేసి కర్మయోగంలో పని చేసి దాని ఫలితాన్ని ఆశించినట్లయితే ఆ ఫలితం నీకు ఇస్తాను, మంచి పని చేసి ఫలితాన్ని ఆశిస్తే. భక్తి యోగంలో కూడా అలాగే నువ్వు మంచిగా నన్ను పూజించి నీకు తగినటువంటి కోరికలు కోరితే నేను ఇస్తాను. అలాగా దీనినే శ్రీకృష్ణ పరమాత్మ తెలుపుతూ ఉన్నారు. మనుషులందరూ కూడా, ఈ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా వివిధ రీతుల్లో నా మార్గాన్ని అనుసరిస్తారు. అనగా నేను భగవద్గీతలో చెప్పినటువంటి మార్గములు నిష్కామ కర్మయోగము, ధ్యానయోగము, భక్తి యోగము, ఇలాంటి మార్గంలోనే అందరూ కూడా అనుసరిస్తూ ఉంటారు అని తెలుపుతూ ఉన్నారు. 12వ శ్లోకము. కాంక్షతః కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవతాః క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజ. ఈ శ్లోకం యొక్క తెలుగర్థము: ఈ లోకమున కర్మఫలములను ఆశించువారు ఇతర దేవతలను పూజింతురు. ఏలనన అట్లు చేయుటచే కర్మల వలన కలుగు సిద్ధి వారికి శీఘ్రముగా లభించును. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా తెలుపుతూ ఉన్నారు. కర్మ ఫలితాన్ని ఆశించేటటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఇతర దేవతల్ని పూజిస్తూ ఉంటారు. అందువలన ఆ కర్మ ఫలితాలు, ఆ కర్మ అంటే వారు చేసేటటువంటి ఆ కర్మ యొక్క ఫలితము శీఘ్రముగా వారికి అందుతుంది అని తెలుపుతూ ఉన్నారు. ఈ మాటలలోని ఆంతర్యము ఏమనగా, శ్రీకృష్ణ పరమాత్మని ఎవరైతే తెలుసుకుంటారో వారు స్వార్థపరమైనటువంటి కోరికలను కోరరు. ఎందుకనగా శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినటువంటి జ్ఞానాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వారు ఈ లోకమున లభించేటటువంటి సుఖాలన్నీ కూడా అశాశ్వతమైనటువంటివే. ప్రతి జన్మలో కూడా జన్మించటం, మరణించటం, ఈ మధ్యకాలంలో సుఖదుఖాలు, సంతోషాలు ఇలా అన్నీ కూడా అనుభవిస్తూ, బాధలు అనుభవిస్తూ జీవనాన్ని సాగించటం, మరలా జన్మించటం, మరలా మరణించటం, ఇలా జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉన్నాము. ఇది కాదు మన యొక్క అసలు గమ్యము అని ఎవరైతే తెలుసుకుంటారో, అది ఎలా తెలుసుకుంటారు? శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినటువంటి జ్ఞానాన్ని తెలుసుకున్న వారు మాత్రమే ఆ విషయాల్ని తెలుసుకొని వారు మోక్షాన్ని పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మన యొక్క అసలు గమ్యం మోక్షం అనగా పరమాత్మలో నుంచి వచ్చినటువంటి ఆత్మను నేను మరలా ఆ పరమాత్మలోకే చేరాలి, ఈ జనన మరణ చక్రంలో నుంచి బయటపడాలి అని కోరుకుంటూ ఉంటారు.
ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ దీని గురించే తెలుపుతూ ఉన్నారు. నన్నుగాక ఇతర దేవతలను పూజించేవారు, ఇతర దేవతలను పూజించేవారు ఈ విషయాన్ని తెలుసుకొనలేరు. ఎందుకనగా మోక్షం అనేది పొందాలనేటటువంటి ఆశ, జిజ్ఞాస అనేది వాళ్ళకి ఉండదు. వారు శ్రీకృష్ణ పరమాత్మ తెలిపినటువంటి భగవద్గీత జ్ఞానాన్ని వారు అర్థము చేసుకోలేదు, చదవలేదు. అలాంటి వారు ఎలా ఉంటారు అనగా ఇతర దేవతలను పూజ చేస్తూ ఉంటారు. ఎందుకు పూజ చేస్తూ ఉంటారు? చేసి ఏం చేస్తూ ఉంటారు? వారందరూ కోరికలను కోరుకుంటూ ఉంటారు. ఇతర దేవతలలోనూ మనుషులలోనూ 14 భువనాలలోనూ అందరిలోనూ ఆత్మస్వరూపుడిగా ఉన్నది ఆ పరమాత్మయే అన్న విషయం వారికి తెలియదు కాబట్టి, వారు అజ్ఞానంలో ఉంటారు కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మని పూజించకుండా వారు ఇతర దేవతలను పూజ చేస్తూ ఉంటారు. ఇతర దేవతలను పూజ చేయటం వలన వారు కోరుకుంటూ ఉంటారు కోరికలు. వారు ఏ మంచి పని చేసినా కూడా ఆ మంచి పనికి సంబంధించినటువంటి ఫలితాన్ని ఆశిస్తూ ఉంటారు. అనగా ఈ సంసార చక్రంలో తిరుగుతూ ఉంటారు, జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటారు. వారు అజ్ఞానంలో బ్రతుకుతూ ఉంటారు ఒక రకంగా చెప్పాలి అనగా. ఆ విధంగా ఇతర దేవతలను పూజించేటటువంటి వారు మోక్షాన్ని కోరుకోరు. అయినప్పటికీ శ్రీకృష్ణ పరమాత్మని తెలుసుకోరు, పరమాత్మగా తెలుసుకోరు. అయినప్పటికీ శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ తెలుపుతూ ఉన్నారు, ఇతర దేవతలను పూజిస్తూ పూజిస్తూ ఉండటం వలన వారు కోరికినటువంటి కోరికలు శీఘ్రముగా తీరుతూ ఉంటాయి, తొందరగా ఫలిస్తూ ఉంటాయి అని తెలుపుతూ ఉన్నారు. రాబో అధ్యాయములందు శ్రీకృష్ణ పరమాత్మ దీని గురించి కూడా ఈ విధంగా తెలిపారు. ఏ దేవతలను ఇతర దేవతలను ఆరాధించినను ఆ దేవత పట్ల వారి యొక్క మనసు స్థిరముగా ఉండేటట్లు నేనే చేస్తాను. ఆ దేవత ద్వారా ఆ కోరికలు వారు కోరినటువంటి కోరికలు వారికి దక్కే విధంగా కూడా నేనే చేస్తాను అని తెలిపారు. కాబట్టి ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ తెలుపునది, ఆ దేవతలను వారు కోరుకుంటున్నారు కాబట్టి నేనే ఆ దేవతల ద్వారా వారు కోరుకున్నటువంటి ఫలితాలను శీఘ్రంగా ఇస్తాను అని ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ తెలుపుచూ ఉన్నారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.